లాంటి చోట్ల అట్లా దొరకనప్పుడు ఏకంగా ఎంపీనే తీసుకొచ్చి బీసీని పెట్టాడు.
హ్మ్.
అంటే సోషల్ ఇంజనీరింగ్ అనేటువంటిది చివరి ఎడ్జ్ దాకా లెక్కేసుకుని చేశాడు.
అవును. హ్మ్.
ఈవెన్ కాపు సామాజిక వర్గం పక్కనే పవన్ వెనకాల అటు వెళ్ళిపోతారు అనుకుంటున్నప్పుడు కూడా హయ్యెస్ట్ కాపులకి ఇతనే ఇచ్చాడు.
హ్మ్. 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 అవును.
30 సీట్లు కాపులకి ఇచ్చాడు.
హ్మ్.
కాబట్టి సోషల్ ఇంజనీరింగ్లో ఇంతకు మించి ఇంకెవడూ చేయలేడు ఇప్పట్లో అన్నటువంటి స్థాయిలో చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికోసం అనామకులు అనాలేము కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ట్రిప్పర్ డ్రైవరు లేకపోతే మైలవరము ఇట్లాంటి చోట్ల ఏంటి పెద్దగా పేరు తెలియనటువంటి వాళ్ళే కదా వచ్చింది అవకాశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అవతల వాళ్ళు ఏమంటారు, అట్లాగే ఒక అతని పేరేంటి వసంత కృష్ణప్రసాద్ స్థాయి ఏంటి, తిరుమల యాదవ్ స్థాయి ఏంటి, లేకపోతే కనుక సుజనా చౌదరి స్థాయి ఏంటి, ఆసిఫ్ స్థాయి ఏంటి, ఇట్లా లెక్కలేస్తారు.
హ్మ్. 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 అవును.
ఇతను మాత్రం జనాన్ని నమ్మాడు. ఆ సామాజిక వర్గం అంతా వాళ్ళ వెనకాల నిలబడుతుంది, వెనకాల నేనున్నాను కాబట్టి అని నమ్మాడు.
హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేటువంటిది 4వ తారీఖు తెలుస్తుంది.
మీరన్నట్టు సామాజిక సమీకరణాల కోణంలో చూసుకున్న 30 సీట్లు కాపులకి ఇచ్చినా, 80 సీట్లు బీసీలకి ఇచ్చినా, ఆయన చెయ్యని కుల రాజకీయం ఏదైతే ఉందో ఆ కుల రాజకీయం వల్ల కోల్పోయే సీట్ల సంఖ్య లేదంటే ఓట్ల పర్సంటేజ్ అంతా, సామాజిక సమీకరణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే పర్సంటేజ్ ఎంత అనేది ఇప్పుడు ఒక లెక్క. దాన్ని నమ్ముకునే ముందుకెళ్తున్నారా?
ఆయన ఆయన సామాజిక సమీకరణాన్ని నమ్ముకున్నాడు.
వెళ్ళారా? హ్మ్.
పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ను బేస్ చేసుకుని ఇప్పుడు శెట్టి బలిజలకి ఇన్ని సీట్లు ఎప్పుడు ఇవ్వలేదు.
హ్మ్.